దసరా సందర్భంగా ఆ జగన్మాత దుర్గమ్మను ప్రపంచ వ్యాప్తంగా భక్తులు పూజించే పవిత్ర తరుణమిది. ఈ శుభ సమయంలో చండీ హోమం చేసుకుంటే మరింత శుభప్రదంగా ఉంటుందని పండితులు చెబుతారు. అమ్మవారి దివ్య స్వరూపాల్లో చండీ ఒకటి. చండీ అమ్మవారి యొక్క ప్రచండ శక్తి ఒక్క ఈ భూగ్రహాన్నే కాకుండా విశ్వమంతటా వ్యాప్తి చెంది ఉంటుంది. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, కుండలిని శక్తి. అందుకే ఆమెను ఆ విధంగా భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. లోక కళ్యాణం కోసం, విశేష కార్యసిద్ధి కోసం సకల చరాచర జగత్తు సృష్టికి, స్థితికి, లయకి మూలకారణమైన జగన్మాతను ఆరాధించడం అనాదిగా వస్తున్న ఆచారం, సాంప్రదాయం, మనందరి పూర్వజన్మ సుకృతం. బ్రహ్మాండ పురాణం మరియు దేవి భాగవతం లలితాదేవి యొక్క మహిమల్ని తెలియచేస్తే, మార్కండేయ పురాణం చండీ మహత్యాన్ని చెబుతుంది. చండీ.